ఈరోజు నెల్లూరు పర్యటనలో మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జైల్లో కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ములాఖతులో పరామర్శించి, ఆ తర్వాత నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి ఆయన ఇంటి మీద దాడి జరిగింది కదా, ఆ వివరాలు తెలుసుకుని నెక్స్ట్ మీడియాతో మాట్లాడే క్రమంలో చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్గా చేసుకొని చాలా ఘాటైన వ్యాఖ్యలే చేశారు. వాళ్ళ పార్టీ నాయకుల మీద ఎవరెవరి మీద ఏం కేసులు పెడుతున్నారు అని చెప్పి వరుసగా ఎవరెవరి కేసులు ఎదుర్కొంటున్నారో అందరి పేర్లను చదువుతూ వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి మీద ఏ కేసులు అని చెప్పి అని కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద కొన్ని ఎంత ఫన్నీ కేసులు కూడా పెట్టారో వాటిని కూడా ప్రస్తావించుకుంటూ వచ్చి, ఆ తర్వాత ఈ కక్షపూరిత పాలన ఏ విధంగా చేస్తూ ఉన్నారు, ఒక ప్రతిపక్ష నాయకుడికి జనాన్ని రానికుండా, నా పర్యటనలకు జనాలు రానికుండా ఆంక్షలు ఏ విధంగా పెడుతూ ఉన్నారు, ఆంక్షలు అనేది అన్ని అన్ని అన్నీ దాటుకొని పోయి ఎంత ప్రపంచంలో ఎవరు ప్రవర్తించనంత భయంకరంగా ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అని. నేను నెల్లూరు వస్తే నా దగ్గరికి జనాలు రాకుండా, నా పర్యటనకు జనాలు రాకుండా ఏకంగా రోడ్లు కూడా తవ్వేస్తున్నారు అని జగన్ గారు నవ్వేస్తున్నారు. ఏకంగా రోడ్లు తవ్వేస్తున్నారు. ప్రపంచంలో ఒక్క చంద్రబాబు నాయుడు గారు తప్ప, ప్రపంచంలో ఒక్క చంద్రబాబు నాయుడు గారు తప్ప ఇంత అదుమానమైనటువంటి వ్యక్తులు మరొకరు ఎవరూ ఉండరు. రోడ్లు తవ్వేయడం ఏంటి అని చెప్పి పగలబడి నవ్వుతున్నారు, రోడ్లు తవ్వేయడం ఏంటి అని. దాని కొనసాగింపుగా ఒక ఘాటైన వ్యాఖ్య కూడా చేశారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇలాంటి ఎత్తుగడలు వేసే బదులు, ఇంత దారుణంగా ప్రవర్తించే బదులు ఒక బావి చూసుకొని బావిలో దుంకితే సరిపోతుంది అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే విమర్శ చేశారు. అండ్ అదే సమయంలో మిథున్ రెడ్డి గారిని జైల్లో పెట్టడం, ఆ జైల్లో పెట్టడానికి కారణం కూడా ఆ కారణం ఇది అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే క్రమంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు కాలేజీ లైఫ్లోనే, స్టూడెంట్ లైఫ్లోనే ఇద్దరు కలిసి చదువుకున్నారు, అప్పుడే ఇద్దరికి ఒకరికొకరు పడేది కాదు అని.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కొట్టారు అని, కొట్టారు అనే కంటే కూడా అంటే ఆ కొట్టారు అనే క్రమంలో మరింత ఘాటైన పదమే యూజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే కాసింత ఇబ్బందికరంగానే ఉన్నా చెప్పుతో కొట్టారు అన్నట్లు అన్నారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. అట్లా కొట్టారు అని దాన్ని కక్ష దాన్ని మనసులో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు జైల్లో పెట్టారు మిథున్ రెడ్డిని అని చెప్పి. అవును, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వయసులో ఉడుకు రక్తము, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిది ఉడుకు రక్తము, అందుకని రపరప నాలుగు వీకింటారేమో ఏం తప్ప అని జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఘాటైన వ్యాఖ్యలు చేశారు. అండ్ ఇవి ఘాటైన వ్యాఖ్యలు ఒకటి. సాయంత్రం తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్ళు రేపు పత్రికలకు కొట్టడాన్ని సమర్థిస్తూ ఉన్నారు, నాలుగు పీకమంటున్నారు, జగన్ మారలేదు, జగన్ ఇంతే అని. మళ్ళీ కొన్ని డిబేట్లకి బ్యానర్ హెడ్డింగ్లు కథనాలు రాయడానికి ఈ హెడ్డింగ్స్ అయితే పనికి వస్తాయి. అదే అంటున్నారు కదా, జగన్ మొత్తం పర్యటన విషయాలన్నీ పక్కకు పోతాయి, ఇలా అప్పుడో ఇప్పుడో కొన్ని ఇట్లా రెండు ఘాటైన పదాలు వాడుతూ ఉంటారు. దాని చుట్టూనే ఇంకా నెక్స్ట్ వారం 10 రోజుల పాటు చర్చలు జరుగుతూ అయితే ఉంటాయి. బట్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఘాటైన వ్యాఖ్యలు చేశారు, చాలా దారుణంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఎప్పుడు చెప్పినట్లే అధికారులు ఎవరైతే ఉంటారో మీరైతే తప్పించుకోలేరు, మేము అధికారంలోకి వస్తే మీరు వీఆర్ఎస్ తీసుకుందాం అనుకున్నా కూడా మిమ్మల్ని వదిలిపెట్టను అని, రిటైర్ అయిపోయినా కూడా మిమ్మల్ని వదిలిపెట్టను, వేరే దేశాలకు పారిపోయినా కూడా రప్పిస్తాను, మీరు చాలా చాలా ఉల్లంఘనలకు పాల్పడుతున్నారు, మిమ్మల్ని వదిలే సమస్య లేదు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు అధికారులకు కూడా వార్నింగ్ ఇచ్చారు.